Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి, కంబైన్డ్ జతగా వచ్చింది. సరిపూడి శ్రీనివాసరావు గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చింది ఈ గిత్త. సరిపూడి శ్రీనివాసరావు గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. అలాగే ఈ గిత్త కమాండ్ జతగా వచ్చిందండి.
మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, మేడికొండూరు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. కమాండ్ జతగా వచ్చాయి ఈ రెండు.
వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు కంబైన్డ్.
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, మేడికొండూరు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. కమాండ్ జతగా వచ్చాయి ఇవి.